దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఈ రోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మార్కాపురం నియోజకవర్గంలోని మార్కాపురం పట్టణంలోని ఇరవై ఏడో వార్డు, ఇరవై మూడో వార్డు, మార్కాపురం మండలంలో దరిమడుగు గ్రామం, తర్లుపాడు మండలంలోని సీతా నాగులవరం గ్రామంలోని ప్రజా పంపిణీ వ్యవస్థలో భాగంగా రేషన్ షాపులో బియ్యం మొదలగు నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో ఇంటింటికి నిత్యావసర వస్తువులు అంటూ రేషన్ బిల్లులను పెట్టి ఆ బియ్యాన్ని అక్రమంగా తరలించి వైసీపీ నాయకులు సొమ్ము చేసుకున్నారని అన్నారు. గత వైసీపీ పాలనలో దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని దీన్ని గ్రహించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, యువ నాయకుడు నారా లోకేష్ బాబు ఈ బియ్యం అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయడానికి రేషన్ వాహనాలను తీసివేసి నేరుగా డీలర్లు బియ్యం తదితర వస్తువులు ప్రజలకు అందించే ఏర్పాటు చేశారని అన్నారు. ప్రజలు దీనికి హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయా రేషన్ షాపు డీలర్లు, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఓకే.
ఈ రాష్ట్రంలో ఒక చారిత్రాత్మకమైన దినంగా భావించాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో దోపిడీ అంటే ఏ రకంగా ఉంటుందో ప్రజలు కళ్ళారా చూశారు. ఆ దోపిడీకి నిదర్శనమే ఇంటింటికి పౌర సరఫరా అని చెప్పి పెట్టి ఒక వంక పెట్టి దగ్గర దగ్గర సుమారు పన్నెండు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి దోపిడీదారులు దో దోపిడీ చేసుకునే విధంగా అవకాశాలు కల్పించారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దోపిడీ వ్యవస్థను అరికట్టాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని తీసుకుంది ఈ ఎన్డీఏ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మనోహర్ గారు, పురంధరేశ్వరి గారు, వీరందరి సహకారంతో ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా దీన్ని హర్షిస్తా ఉన్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర మేము రెండు మూడు షాపులు ఓపెనింగ్కి వెళ్ళాం. ఏ షాపుకు వెళ్ళినా కూడా తండోపు తండాలుగా వస్తూ ఇది ఒక మంచి నిర్ణయం, మంచి కార్యక్రమం. గతంలో ఈ రకంగా చేసినప్పుడు బాగుంది. తర్వాత ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి ఒక పనికి మాలిన పని వల్ల ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడ్డారు అనేటువంటి చూసాం. సముద్రాలు దాటి కూడా వెళ్ళిపోయాయి ఇక్కడ పంపిణీ చేయాల్సినటువంటి ఈ ప్రజా రవాణాకు సంబంధించినటువంటి బియ్యం. అటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇప్పటి నుంచి సక్రమంగా ప్రజలకు అందుబాటులో ఉండి పదిహేను రోజుల పాటు కూడా బియ్యం సరఫరా చేసే విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనం చేసుకుంటాం.